అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి అడప వరలక్ష్మి. చాలామంది అంగన్వాడీ టీచర్లను, అదేవిధంగా నిత్యం మన కార్యక్రమాలు వీక్షిస్తున్నటువంటి సోదరిమణులు, అదేవిధంగా గ్రామాలలో చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి మరి మహిళలు ఎంతోమంది ఉన్నారు. మరి చాలామంది కామెంట్ రూపంలో కానీ, వివిధ రకాల అంగన్వాడీ టీచర్లను కానీ, మరి నన్ను ఫోన్ ద్వారా కానీ, మరి కా మరి మెసేజ్ల ద్వారా కూడా చాలామంది మరి కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. మరి నోటిఫికేషన్ అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషన్ పడుతుందని చెప్పేసి, త్వరలో పడుతుందని చెప్పేసి మరి తెలిపారు. ఎలా అప్లై చేసుకోవాలి, అది ప్రాసెస్ ఏ విధంగా అని చెప్పేసి చాలామంది అడుగుతున్న కారణంగా మరి అందరికీ క్లుప్తంగా తెలియజేయడం కోసం మరి ఈ వీడియోని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వము పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను భర్తీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ మరి ఎలక్షన్ కోడ్ అనంతరము మరి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మరి ప్రభుత్వం ఆమోది తెలిపింది. మరి ఇటీవల కాలంలోనే సీతక్క గారు ఫైల్స్ మీద సంతకం కూడా చేశామని చెప్పేసి తెలిపారు. మరి గ్రామాలలో చదువుకొని ఖాళీగా ఉన్న మహిళలకు మరొక శుభవార్తగానే భావించాలి. మరి అందులో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు, మరి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది మరి టీచర్స్ పోస్టులను భర్తీ చేయడానికి మరి election code, M L C election code నడుస్తూ ఉంది. ఎలక్షన్ కోడ్ అనంతరము మరి నోటిఫికేషన్ పడబోతా ఉందని చెప్పేసి మరి మంత్రి సీతక్క గారు ఆ సంతకం కూడా చేసినట్టుగా మరి తెలపడం జరిగింది. మరి త్వరలోనే మరి ఇది గ్రామాల్లో ఉన్ని ఉన్న చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి మహిళలకు ఇది ఒక శుభవార్తగానే భావించాలి. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వము గైడ్లైన్స్ ప్రకారం అరవై సంవత్సరాలు దాటిన మరి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ రిటైర్మెంట్ తీసుకుంటు రిటైర్మెంట్ తీసుకున్నారు. మరి ఆ రిటైర్మెంట్ తీసుకున్న ప్లేసుల్లో భర్తీ చేయడము, అదేవిధంగా హెల్పర్స్ సంబంధించి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మారిన మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెల్పర్ పోస్టులు, అదేవిధంగా హెల్పర్స్ ఖాళీగా ఉన్న మరి హెల్పర్ పోస్టులను అన్ని అన్ని కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినందుకు ఒక శుభవార్తగానే భావిస్తా ఉన్నాం. ఇందులో ఎలాంటి మినీ అంగన్వాడీ టీచర్ల పోస్టులు అనేది లేవు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ టీచర్స్ అనేదే లేదు. అందరూ కూడా మెయిన్ అంగన్వాడీగా మారారని చెప్పేసి మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నా. మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో అన్నింటిలో కూడా హెల్పర్స్ ఖచ్చితంగా హెల్పర్స్ అనేది రాబోతా ఉన్నారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదని సోదరిమణులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏ విధంగా దీనికి అర్హులెవరు, ఏ విధంగా దీన్ని అప్లై చేసుకోవాలి, మరి ప్రాసెస్ అనేది మీకు తెలియజే తెలియజేస్తా ఉన్నాను.
ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మహిళలు మరి దీనికి అర్హులు. అదేవిధంగా క్వాలిఫికేషన్ వచ్చేసి మరి గతంలో పదవ తరగతే తీసుకునేవారు, పదవ తరగతి చదివిన మహిళలకు మరి అవకాశం ఉంటుండే. మరి కేంద్ర ప్రభుత్వము మార్గదర్శకాల ప్రకారం ఇంటర్ చదివిన మహిళలే దీనికి అర్హులు అని చెప్పేసి మరి ప్రభుత్వం తెలుపుతా ఉంది. మరి దానికి సంబంధించి వివిధ రకాలుగా మన అంగన్వాడీ యూనియన్స్ కూడా టెన్త్ బేస్ మీదనే ఇవ్వాలని చెప్పేసి మనం మరి రిప్రజెంటేషన్స్ ఇస్తా ఉన్నాం. కానీ మరి ఇంటర్ మీదనే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి కూడా మరి ప్రభుత్వం తెలుపుతా ఉంది. మరి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మరి తర్వాతకి మనకి తెలుస్తా ఉంది. మరి అంతేకాకుండా ఎక్కడ ఏ ఎవరు ఎలిజిబుల్ పర్సన్స్ అంటే అదే గ్రామంలో ఉన్నటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మహిళలు ఇంటర్ క్వాలిఫికేషన్తో ఉండాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే ఉన్నారో అక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కంపల్సరిగా ఉండాలి. అంగన్వాడీ టీచర్లకు వచ్చేసి ఇంటర్ కంపల్సరిగా ఉండాలని చెప్పేసి తెలుపుతా ఉంది ప్రభుత్వం. అదేవిధంగా మరి హెల్పర్స్కి వచ్చేసి పదో తరగతి మరి పాస్ అయి ఉండాలి. మరి టెన్త్ బేస్ మీద అంగన్వాడీ హెల్పర్ పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే మరి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఇంటర్ చదువుకున్న మహిళ టీచర్ పోస్ట్కి, మరి టెన్త్ క్లాస్ చదువుకున్నటువంటి హెల్పర్ పోస్ట్కి అయితే టెన్త్ క్లాస్ మీద మరి కలెక్టర్ ఆధ్వర్యంలో సెలక్షన్ జరుగుతాయి. మరి అక్కడ ఉన్నటువంటి మనకి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ లోకల్గా అయి ఉండాలి. ముఖ్యంగా సర్టిఫికేట్స్ వచ్చేసి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ గ్రామం లోకల్గా ఉన్నటువంటి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయ్యి ఉండాలి. మరి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. మరి మన విద్యార్హత ఇంటర్ అయితే ఇంటర్ సర్టిఫికేట్స్, టెన్త్ అయితే టెన్త్ సర్టిఫికేట్స్, హెల్పర్స్కి అయితే టీచర్స్కి అయితే ఇంటర్ సర్టిఫికేట్, ఇంకా పై చదువులు ఏమైనా ఉన్నా కూడా ఆ సర్టిఫికేట్ కూడా మరి రెడీగా పెట్టుకోవాలి. మరి త్వరలోనే నోటిఫికేషన్ పడబోతుందని చెప్పేసి మరి ప్రభుత్వం కూడా తెలిపింది కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ ఇంకా వివిధ రకాలుగా కొన్ని కాలేజీలలో చదువు స్టడీ నడుస్తున్నట్టయితే మరి కొన్ని కాలేజీలలోనే మరి సర్టిఫికేట్స్ కూడా పెట్టుంచ పెట్టి ఉంటారు. మరి అవన్నీ తెచ్చుకొని కూడా రెడీగా ఉంచుకోండి. అదేవిధంగా దివ్యాంగులైతే దివ్యాంగుల సర్టిఫికేటు, మరి అదేవిధంగా వితంతు అయితే వితంతు సర్టిఫికేటు, అదేవిధంగా అనాథలు అయితే అనాథ సర్టిఫికేట్స్ కూడా మరి అడుగుతా అడుగుతుండొచ్చు. ఇవి కూడా రెడీగా పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ సమయంలో మరి హడావుడి ఉంటుంది, టెన్షన్గా ఉంటారు కాబట్టి మరి ఇవన్నీ తెచ్చుకొని రెడీగా ఉంటే మనకి నోటిఫికేషన్ పడగానే అప్లై చేసుకోవడానికి మరి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇచ్చేటటువంటి పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ల పోస్టుకు వచ్చేసి వేతనం పదమూడు వేల ఆరు వందల యాభై ప్రస్తుతం ఉంది. మరి అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులకు వచ్చేసి ప్రస్తుతం ఉన్న శాలరీ ఏడు వేల ఎనిమిది వందలు. మరి భవిష్యత్తులో పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఈ శాలరీస్ తోటి మరి ఇప్పుడు నోటిఫికేషన్ పడే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. మరి అంగన్వాడీ టీచర్లకు వచ్చేసి పదమూడు వేల ఆరు వందల యాభై, అంగన్వాడీ హెల్పర్స్కి వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మరి వేతనం అనేది అన్ని జిల్లాల్లో కూడా ఏ జిల్లాలో ఆ జిల్లాలలోనే మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి సెలక్షన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి.
ఉంటుంది.
మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఖాళీగా చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి మహిళా సోదరీమణులు మరి గ్రామాలలో చదువుకొని ఏ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి సోదరీమణులకి ఇది అవకాశంగా భావిస్తా ఉన్నాం. మరి ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నటువంటి సోదరీమణులు మరి మరి ఎంతో మంది మరి మహిళా సోదరీమణులు ఎంతో మంది సోదరీమణులు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చేటటువంటి ఈ అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సోదరీమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చదువుకొని గ్రామాలలో మరి అటు పని రాక మరి వ్యవసాయ పనులు గ్రామాల్లో చాలా వరకు వ్యవసాయ పనులు ఉంటాయి. మరి చదువుకున్న వాళ్ళకి చాలా వరకు కూడా పనులు చాలా వరకు ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంతో మరి ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు, మనకి అవకాశం వస్తే బాగుంటది, కూలినాలి చేసుకుంటూ ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అని చెప్పేసి ఎంతో మంది మరి బాధపడుతున్న పరిస్థితి అయితే ఉంది గ్రామాల్లో కూడా. మరి అలాంటి వాళ్ళకు మరి కొంతమందికైనా అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి మరి ఈ వీడియోని మరి తెలిసిన సోదరీమణులకు మరి ఎవరైతే ఈ వీడియో చూస్తా ఉన్నారో సోదరీమణులకు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా, ఏదైనా మీకు సందేహాలు ఉంటే మరి కామెంట్లో తెలపవలసిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ వీడియో ద్వారా ఎంతో కొంత మన సోదరిమణులకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియోని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు మరి అంగన్వాడీ పోస్టులలో ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు భర్తీ చేయబోతా ఉన్నారనేది ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఆదిలాబాద్ జిల్లా వచ్చేసి తొంభై ఆరు అంగన్వాడీ టీచర్ పోస్టులు, నాలుగు వందల ఆరు మరి హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి నూట యాభై ఎనిమిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, ఎనిమిది వందల ఇరవై ఆరు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. హనుమకొండ వచ్చేసి ముప్పై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులు, మరి అదేవిధంగా నూట నలభై అంగన్వాడీ హెల్పర్ పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. హైదరాబాద్ వచ్చేసి నూట ముప్పై అంగన్వాడీ టీచర్ పోస్టులు, రెండు వందల డెబ్బై మూడు అంగన్వాడీ హెల్పర్ పోస్టులు మరి భర్తీ చేయబోతా ఉన్నారు. జగిత్యాల వచ్చేసి నలభై ఆరు అంగన్వాడీ టీచర్ పోస్టులు, నూట డెబ్బై రెండు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులు. మరి అదేవిధంగా జనగామ జిల్లా వచ్చేసి పదహారు అంగన్వాడీ టీచర్ పోస్టులు, అదేవిధంగా డెబ్బై ఐదు అంగన్వాడీ హెల్పర్ పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. మరి భూపాలపల్లి వచ్చేసి ముప్పై ఒకటి అంగన్వాడీ టీచర్ పోస్టులు, డెబ్బై ఏడు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులు ఖాళీలు భర్తీ చేయబోతా ఉన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా వచ్చేసి యాభై మూడు అంగన్వాడీ టీచర్ పోస్టులు, అదేవిధంగా నూట డెబ్బై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. మరి కామారెడ్డి జిల్లా వచ్చేసి నలభై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులు, రెండు వందల అరవై తొమ్మిది మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి కరీంనగర్ వచ్చేసి యాభై అంగన్వాడీ టీచర్ పోస్టులు, మరి నూట పంతొమ్మిది వచ్చేసి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి ఖమ్మం జిల్లా వచ్చేసి తొంభై మూడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి మూడు వందల తొంభై నాలుగు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. ఆసిఫాబాద్ వచ్చేసి తొంభై ఒకటి అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి రెండు వందల అరవై ఒకటి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా మహబూబాబాద్ వచ్చేసి ఎనభై నాలుగు అంగన్వాడీ టీచర్ల పోస్టులను, మరి మూడు వందల పద్దెనిమిది వచ్చేసి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా మహబూబ్ నగర్ నలభై అంగన్వాడీ టీచర్ పోస్టులను, నూట తొంభై తొమ్మిది అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా మంచిర్యాల వచ్చేసి యాభై ఏడు జి యాభై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, అదేవిధంగా రెండు వందల యాభై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మెదక్ జిల్లా వచ్చేసి ఇరవై ఐదు అంగన్వాడీ టీచర్ పోస్టులను, రెండు వందల అరవై ఆరు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మేడ్చల్ జిల్లా వచ్చేసి యాభై ఒకటి అంగన్వాడీ టీచర్స్, నూట యాభై ఏడు అంగన్వాడీ హెల్పర్స్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. ములుగు జిల్లా వచ్చేసి డెబ్బై మూడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి రెండు వందల ముప్పై మూడు హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి నాగర్ కర్నూలు జిల్లా వచ్చేసి నూట మూడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి మూడు వందల ఎనభై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. నల్గొండ జిల్లా వచ్చేసి ఎనభై ఎనిమిది అంగన్వాడీ టీచర్ల పోస్టులను, మరి మూడు వందల డెబ్బై నాలుగు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. నారాయణపేట జిల్లా వచ్చేసి ఇరవై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులను, నూట ఆరు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. నిర్మల్ జిల్లా వచ్చేసి యాభై ఐదు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి రెండు వందల డెబ్బై ఆరు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి అదేవిధంగా నిజామాబాద్ వచ్చేసి యాభై మంది యాభై అంగన్వాడీ టీచర్ పోస్టులను, రెండు వందల తొంభై అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి పెద్దపల్లి జిల్లా వచ్చేసి ముప్పై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి నూట పదిహేడు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వచ్చేసి ఇరవై ఒకటి అంగన్వాడీ టీచర్ పోస్టులను, అదేవిధంగా యాభై మూడు మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. రంగారెడ్డి జిల్లా వచ్చేసి నలభై ఆరు అంగన్వాడీ టీచర్ పోస్టులను, అదేవిధంగా మూడు వందల అరవై ఐదు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి సంగారెడ్డి జిల్లా వచ్చేసి ముప్పై ఐదు అంగన్వాడీ హెల్ప్ అంగన్వాడీ టీచర్ పోస్టులను, అదేవిధంగా రెండు వందల డెబ్బై నాలుగు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. సిద్దిపేట జిల్లా వచ్చేసి యాభై ఏడు అంగన్వాడీ టీచర్ పోస్టులను, నూట నలభై ఐదు అంగన్వాడీ హెల్పర్స్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు.
మరి సూర్యాపేట వచ్చేసి అరవై ఒకటి అంగన్వాడీ టీచర్ పోస్టులను, నూట తొంభై ఒకటి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి వికారాబాద్ వచ్చేసి నలభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులను, రెండు వందల ముప్పై ఎనిమిది మరి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. వనపర్తి జిల్లా ముప్పై నాలుగు అంగన్వాడీ టీచర్ పోస్టులను, అదేవిధంగా నూట పన్నెండు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా వనపర్తి జిల్లా వచ్చేసి ముప్పై నాలుగు, వరంగల్ జిల్లా వచ్చేసి ముప్పై ఐదు అంగన్వాడీ టీచర్ పోస్టులను, మరి అదేవిధంగా నూట డెబ్బై రెండు అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. మరి భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లా వచ్చేసి నలభై మంది అంగన్వాడీ టీచర్లను, అదేవిధంగా నూట పద్దెనిమిది అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేయడానికి మరి ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టుగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అందరూ కూడా దీన్ని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, మరి త్వరలోనే నోటిఫికేషన్ పడ్డ అనంతరము ఏ విధంగా మరి కొత్త రూల్స్ ఏమన్నా వచ్చాయా, మరి ఏ విధంగా మరి మనం అప్లై చేసుకోవాలి, ఇంకా కొత్తగా రూ రూల్స్ ఏమన్నా మారుంటే మాత్రం మరి ఒక వీడియోని రిలీజ్ చేస్తాం మీ అందరి కోసం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి మీ సహోదరి ఆడప వరలక్ష్మి.